Hi hello welcome to my channel, myself Supraveena. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే do subscribe. ఈ వ్లాగ్లో మీరేం చూస్తారు అని అంటే, రీసెంట్గా మా అన్నయ్య కూతురుది పుట్టువెంట్రుకల వేడుక జరిగిందనమాట. సో అది మీకు ఈ వ్లాగ్లో చూపించాలనుకుంటున్నాను. ఇది విలేజ్లో ఎలా జరుపుకుంటారు అనేది నేను మీకు ఇందులో చూపించబోతున్నాను. సో మా ఇంటి దైవం వచ్చేసి Kotturu subramanyeswara swamy. సో మా మేనకోడలి పుట్టువెంట్రుకలు ఆ దేవాలయంలోనే జరిగాయన్నమాట. సో అది నేను మీకు ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. ఈ వ్లాగ్ మరీ ప్రొఫెషనల్ వేలో ఏం తీయలేదు, జస్ట్ నేను తీసుకున్న కొన్ని క్లిప్స్ యాడ్ చేసి మీకు చూపించాలనుకుంటున్నాను. ఈ వ్లాగ్లో మీరు విలేజ్ వైబ్స్ని ఖచ్చితంగా ఫీల్ అవుతారు. తినే మా మేనకోడలు తస్వికా రెడ్డి. ఇక్కడ తను తప్ప మేమందరం రెడీ అయ్యామన్నమాట. మేము ఎందుకు రెడీ అయ్యామంటే ఊర్లో పిలవడానికి వెళ్తున్నాము, అందుకే రెడీ అయ్యాము. ఫస్ట్ పిలవడానికి వెళ్ళండి అని చెప్పినప్పుడు వీళ్ళందరూ ఎవ్వరూ రామన్నారనమాట. సో అందుకని లాస్ట్లో నేను రెడీ అవుదాంలే అని రెడీ అవుతుంటే వీళ్ళు వన్ బై వన్ వస్తున్నారు, రెడీ అయ్యావా రెడీ అయ్యావా అని. లాస్ట్కి ఇంతమంది అయిపోయాము. ఇక్కడ మా అన్నయ్య, మా వదిన, మా అక్క, మా అక్క పిల్లలు, వెనకాల ఉన్న అబ్బాయి మా ఓనక్క అబ్బాయి అనమాట. బ్యాక్గ్రౌండ్ అంతా ఇగ్నోర్ చేసేయండి, బట్టలు అవన్నీ అలానే ఉండిపోయాయి. యాక్చువల్గా విలేజెస్లో హౌసెస్ ఇలానే ఉంటాయి. సో తిన పేరు భవ్యశ్రీ, తిను మా చిన్నక్క కూతురు అనమాట. ఈమె మా పెద్దక్క, వెనకాల ఉన్న మా ఓనక్క కొడుకు, ఆ వెనకాల ఉన్న ఆయన మా అన్నయ్య, ఈమె మా వదిన. సో మేమందరం కలిసి పిలవడానికి వెళ్తున్నాం అనమాట. ఈ ఎల్లో కలర్ డ్రెస్ పాప మా పెద్దక్క కూతురు. బంధువులకి, ఫ్రెండ్స్కి అందరికీ ఫోన్ చేసి లేకపోతే ఇంటి దగ్గరికి వెళ్ళి కార్డు ఇచ్చి పిలిచేసి వస్తాం కదా. ఇట్లా ఊర్లో ఉన్న వాళ్ళని ఏంటంటే ముందు రోజు ఈవినింగ్ వెళ్ళి పిలుస్తారనమాట. బేసిక్గా సిటీస్లో, టౌన్లో కంటే విలేజెస్లో పిలవడానికి ఎక్కువ మంది ఉంటారు కదా, ఇంటి పక్కన వాళ్ళు, తెలిసిన బంధువులు, దాయాదులు ఇట్లా. సో వాళ్ళ ఇంటి దగ్గర అందరికీ వెళ్ళి పిలిచేస్తున్నాం అనమాట. ఇక్కడ మా అన్నయ్య నన్ను అరుస్తున్నారు, నువ్వు ఎందుకు వచ్చావు, ఊరికే బయట నిలబడతావు అని చెప్పి. అంతమంది మనం వెళ్తాం ఇంటి లోపలికి చెప్పండి. ఫైనల్గా అందరినీ పిలిచేసి మేము మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మేము ఇంటికి వచ్చేటప్పటికి మా జస్విన్ హాయ్ చెప్తూ ఉన్నాడు అనమాట. వీడి ఎక్స్ప్రెషన్ చూడాలి, ఇక్కడ భలే అందంగా ఉంది కదా. చిన్నపిల్లల ఎక్స్ప్రెషన్స్ భలే క్యూట్గా ఉంటాయి. మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది ఇలా చిన్నపిల్లల ఎక్స్ప్రెషన్స్ క్యాప్చర్ చేయడం అనేది కింద కామెంట్ చేసి చెప్పండి. ఇది నైట్ డిన్నర్ టైం అనమాట. ఇట్లా అందరితో కూర్చొని తినడం కూడా మనసుకి చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట. అట్లా మాట్లాడుకుంటూ ఇంకా కొంచెం ఎక్కువగానే తింటాము రోజు కంటే. సో మీకు ఇట్లా ఎంతమందికి ఇష్టం, మీకు ఏమనిపిస్తుంది ఇది చూస్తుంటే? ఇందులో కొంచెం క్లారిటీ తక్కువగా కనిపిస్తుంది, ఏమనుకోవద్దండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మేము మా ఇంటి దేవుడు Kotturu subramanyeswara swamy అని చెప్పాను కదా, సో అక్కడికైతే మేము రీచ్ అయిపోయినాం అనమాట ఎర్లీ మార్నింగే.
సో ఇక్కడ ఫస్ట్ అయితే మేము ఈ Kotturu subramanyeswara swamyని దర్శనంకి అయితే వెళ్ళాం అనమాట. గుడిలో దర్శనం చేసేసుకొని మేమందరము వెంట్రుకలు తీపించే దగ్గరికి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చూడండి, మా జస్విన్ విభూతి పట్టుకొని చిన్న శివుని లాగా కనిపిస్తున్నాడు కదా. మా కోడలి పుట్టి వెంట్రుకలే కాదనమాట, మా చిన్నప్పుడు మా పుట్టి వెంట్రుకలు కూడా, అంటే నావి, మా అక్కవి, మా అన్న వాళ్ళవి అందరివి కూడా ఈ దేవాలయంలోనే జరిగాయి. ఎందుకనంటే మా ఇంటి దేవుడు ఈయనే కాబట్టి వెంకటేశ్వర స్వామి కూడా మాకు ఇంటి దేవుడు అవుతారు. కానీ పుట్టి వెంట్రుకలు మాత్రం మేము ఈ దేవాలయంలోనే తీపిస్తామన్నమాట. అసలు ఈ పుట్టు వెంట్రుకల కార్యక్రమం ఎందుకు చేస్తారంటే, ఇది పుట్టినప్పటి నుండి వచ్చిన జుట్టు కదా. సో అందువల్ల ఇది ఈ జుట్టు అనేది గత జన్మల నుండి వచ్చిన అవాంఛనీయ లక్షణాలతో ముడిపడి ఉంటుందంట. సో అందువల్ల ఇలా జుట్టును తొలగించడం ద్వారా ఏమవుతుందని అంటే గత జీవితం నుండి ఏమైనా ప్రతికూల ప్రభావాలు ఉంటాయి కదా, సో వాటిని తొలగిపోతాయని భావిస్తూ ఉంటారు చాలామంది. సో అట్లా ఇట్లా గుండు చేపించినప్పుడు గత జీవితం నుండి విముక్తి కలిగి భవిష్యత్తులోకి ముందుకు వెళ్ళడానికి హెల్ప్ అవుతుందనంట. సో అట్లనే ఇట్లా చిన్నపిల్లల శరీరం, వారి మనస్సు, వారి ఆత్మ శుద్ధి చేయడానికి కూడా ఇది ఒక మార్గం లాగా భావిస్తూ ఉంటారు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా కోడలు అయితే అస్సలు తీపించుకోవట్లేదు, అసలు ఎగిరెగిరి పడుతుంది. సో మీ ఇంట్లో చిన్నపిల్లలకి కూడా తిప్పించుంటారు కదా, వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు అనేది కూడా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Bye guys.